ప్రేమతో కిడ్నాప్, విచిత్రమైన ఇన్సిడెంట్ ఇది. టార్గెట్ చేయటం, ప్లాన్డ్గా ఎత్తుకెళ్ళటం, కాల్ చేసి డబ్బు డిమాండ్ చేయటం. ఎక్కడైనా కిడ్నాపర్లు ఇదేగా చేస్తారు. సంగారెడ్డిలో మాత్రం అందుకు భిన్నంగా జరిగింది ఈ కిడ్నాప్. తాత కళ్లల్లో ఆనందం కోసం పరితపించి కిడ్నాప్ చేశారు ఇద్దరు యువకులు. బుడ్డోన్నైతే ఎత్తుకెళ్లారు, కానీ పోలీసుల కళ్ళు మాత్రం కప్పలేకపోయారు. ఇంతకీ వాళ్ళు ఎలా చిక్కారు?
ఈ బాబు కిడ్నాప్ అయ్యాడు. గంటల వ్యవధిలో దొరికాడు. కాకపోతే ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకుని ఖాకీలు కంగు తిన్నారు. అసలు ఎవరా కిడ్నాపర్? ఎందుకీ బుడ్డోణ్ణి ఎత్తుకెళ్లాడు? సంగారెడ్డి జిల్లా రాయకోడుకు చెందిన పద్మకి కర్ణాటకకు చెందిన అర్జున్తో ఎనిమిదేళ్ల క్రితం పెళ్లైంది. వీళ్లకు నలుగురు పిల్లలు, ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పద్మ సోదరుడు మరాఠారాజు అర్జున్ ఇద్దరూ కలిసి ఎడ్ల వ్యాపారం చేసేవాళ్లు. అయితే వ్యాపారంలో వచ్చిన డబ్బు తీసుకుని అర్జున్ పారిపోగా ఎడ్ల నమ్మిన వాళ్లంతా మరాఠారాజు దగ్గరికి వెళ్లి డబ్బివ్వాలని వేధించారు. ఆ కోపంతో చెల్లెలింటికెళ్లి పిల్లలందర్నీ తనతో పాటు తీసుకువెళ్లాడు మరాఠారాజు. మనవడు పవన్పై అమితమైన ప్రేమ పెంచుకున్నాడు తాత బాబురావు. ఎలాగైనా వాణ్ణి చూడాలని ఉందని తన మనవళ్లు రవి, సునీళ్లకు చెప్పాడు. తాత కళ్లలో ఆనందం కోసం వాళ్ళిద్దరూ బైక్పై రాయకోడు వెళ్లారు. ఇంటి ముందు ఆడుకుంటోన్న పవన్ను బలవంతంగా ఎత్తుకెళ్లారు. బాలుడు కనిపించకపోవడంతో మరాఠారాజు కుటుంబం కంగారు పడింది. పరిసర ప్రాంతాల్లో వెతికినా ఫలితం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించారు. బైక్పై ఇద్దరు వ్యక్తులు పిల్లాన్ని ఎత్తుకువెళ్తున్నట్లు గుర్తించారు. బండి నెంబర్ ఆధారంగా తీగలాగితే సునీల్, రవిల డొంక కదిలింది. బాలుణ్ణి సేఫ్గా తీసుకొచ్చి తల్లికి అప్పగించారు.
గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి రోడ్డు మీద ఆడుకుంటున్న వ్యక్తిని బలవంతంగా తీసుకొని వెళ్ళినట్టు మాకు ఫిర్యాదు ఇవ్వడంతో ఇన్వెస్టిగేషన్లో భాగంగా సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి వెరిఫై చేసుకుని ఆ పర్సన్ని ఐడె ఐడెంటిఫై చేయడం జరిగింది. అతను సునీలు, రవి అనే ఇద్దరు వ్యక్తులని. వాళ్ళు వచ్చేసి ఈ కర్ణాటకలోని గుల్బర్గాకు చెందిన వ్యక్తులు. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కర్ణాటక వెళ్ళి గుల్బర్గా నుంచి ఆ మీ కిడ్నాప్ అయిన పర్సన్ని, బాయ్ని రిస్క్ చేసి ఛేదించడం జరిగింది.
కిడ్నాప్కి సూత్రధారి తాతయ్యే అని తెలుసుకుని అవాక్కయ్యారంతా. జనరల్గా ఇలాంటి సీన్లు సినిమాల్లో చూస్తుంటాం. బట్ రియల్గానే జరగడం అందర్నీ ఆశ్చర్యపోయేలా చేసింది. కిడ్నాప్ కథ సుఖాంతం కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.